భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంతో అభివృద్ధి చేశారని సీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్లు అన్నారు. కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ఆదేశాల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి పేదల సంక్షేమం కోసం అనేక సంస్కరణలను ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేశారని, IT రంగాన్ని ఎంతో అభివృద్ధి చేసి దేశ యువతకు ఉద్యోగాలు కల్పించారని, వారి సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
ఎయిటీ ఫస్ట్ బర్త్డే సందర్భంలో అందరం అందరం వాటి అందరం ఒక ఐకమత్యంగా వచ్చి ఇక్కడ వచ్చి మన రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఎవ్రీ ఇయర్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అందరం ఒక అందరం ఒక కలిసి చాలా మంచి రోజు, చాలా మంచి ఆనందంగా ఉంది. రాజీవ్ గాంధీ ఈ రోజు రాజీవ్ గాంధీకి మనం ఎందుకు గుర్తు చేస్తున్నాం అంటే IT రంగంలో కానీ టెలివిజన్ రంగంలో కానీ అన్ని విధాల్లో మొత్తం మొత్తం ఆయన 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 పుణ్యం వల్లనే ఇలా ఇలా మొత్తం ఇలా దాన్ని డెవలప్ డెవలప్ చేసుకున్నా. ఈ రోజు ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది మనకి. స్టార్టింగ్ లో ఆయననే స్టార్ట్ చేసిండు. దాని సందర్భంగా మేము సెలబ్రేట్ చేసుకుంటా మేము అందరం చాలా హ్యాపీ.
గాంధీ గారు ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కలక.